నాగార్జున సాగర్లో సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలను ఆల్ ఇండియా బంజారా సంఘం నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగార్జునసాగర్ MLA కుందూరు జయవీర్ రెడ్డి, ఎమ్మెల్సీ కోటిరెడ్డి హాజరయ్యారు. సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. తండాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
285వ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఉత్సవాలను సందర్భంగా ఈరోజు నాగార్జున సాగర్లో వారి జయంతి ఉత్సవాలని నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న నా గిరిజన సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలతో పాటు అభినందనలు తెలియజేస్తూ, గిరిజన సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీ గెలుపులో అతి ముఖ్య పాత్ర వహించిన సామాజిక వర్గంగా రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు కూడా గమనించి వారి జయంతులకు వారు చైతన్యవంతం చేసేందుకు కృషి చేసిండ్రో వారిని స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకొని అదేవిధంగా నా గిరిజన సోదరి సోదరిమణుల సామాజిక వర్గానికి న్యాయం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి.